మళ్ళీ ఎవరు పెద్ద నీచుడువా? డబ్బాలు ఏరుకుంటా అనుకుంటే పక్కెలు వేరు.
ఏదో బాల్ నాతో నీకెందుకురా అసలు?
సిగ్గు శరం ఉందా? శివు నెత్తురుందా?
నాతో నా ఇష్టంరా.
నీ మొహంలో నా చెప్పు.
నా
ఓ నీ దొంపదేగా, ఇదే నీ వ్యవహారమా? అంత పొలం ఉండి ఏం చేసుకున్నావు? నీ సిగ్గులేని చెప్పు, నీ బతుకు.
ఏంది
నువ్వు డబ్బాలు ఏరుకుంటా ఇన్ని రోజులు నువ్వా?
నా ఇష్టం, నా బతుకు తెరువు నాది.
ఏరు ఇన్ని రోజులు డబ్బాలు ఏరుతా?
ఏ అదేంద్రా చెల్లిస్తావు?
ఓ నీ అమ్మ, ఇన్ని రోజులు పాప వాళ్ళు ఎవరు, పాప వాళ్ళు వచ్చి
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
పాప కడుపుకి అన్నం తినడానికి ఏదో డబ్బాలు ఏరుకుంటారు, కొడుతుంది నువ్వా? ఒక ఆయన కొడుతున్నాడు, డబ్బాలు ఏరుకోవద్దు నాయన అంటున్నాడు, అది నువ్వా?
ఏయ్ ఎవరు ఎవరు
నువ్వు మారవా? నీ బతుకు మారదా?
చిచ్చి.
ఎందుకు
ఇంత డబ్బు ఉందే, అసలు నువ్వు పెద్ద నీచుడువా? పెద్ద నీచుడువా?
డబ్బుందని డబ్బు
ఎదవా, వాళ్ళ కడుపు కొడుతున్నావు కదా నువ్వు ఎదవా.
డబ్బు డబ్బు నా ఇష్టంరా, నా డబ్బు నేను బతుకుతా, ఏదో ఏదో బతుకుతా, ఎట్లా బతకాలగా బతుకుతా.
డబ్బుంటే డబ్బుంటే డబ్బాలు ఏరుకుంటా, డబ్బాలు ఏరుకుంటా, డబ్బాలు చేసేలు ఏరుకుంటా. నీ అసలు సిగ్గేంటి బిడ్డలా?
ఎందుకు సిగ్గు? భోజనం డబ్బు సిగ్గుపడతా, నూకలేదు ఒకరింటికి సిగ్గుపడతా.
దేనికి? అవును, నీ నువ్వు ఏరుకోవాలనుకుంటే పక్కెలు వేరు, పక్కెలు
అరే లవడెక్క బాల్, లవడెక్క బాల్, అసలు నువ్వెవర్రా?
వేరుకోవచ్చా? పక్కెలు ఏరుకో. పాపం కూటికి లేని వాళ్ళు ఏరుకుంటా వాళ్ళని కొట్టి నువ్వెందుకు ఏరుకున్నా?
ఏయ్ వాళ్ళు వాళ్ళ సంపాదన వాళ్ళు, నా సంపాదన ఎవరి సంపాదన ఎవరి సంపాదన వాళ్ళది?
వాళ్ళ డబ్బాలు నొక్కుతుంది నువ్వా? ఇన్ని రోజులు ఒక ఆయన వచ్చి డబ్బాలు నొక్కుతున్నాడు అండి. ఏయ్
నీ చెప్పాల్సిన అవసరం నాకు.
ఏయ్ పడే పడే డబ్బా పడే.
ఏయ్ ఏయ్ ఎవరు నువ్వు?
ఏయ్ నువ్వు నువ్వు వాళ్ళ వాళ్ళ డబ్బాలు కూడా లాక్కొని నువ్వు ఎందుకు లాక్కుంటా?
డబ్బా పెట్టుకో, డబ్బా కొడతా. నా ఇష్టం రా, నా ఇష్టం. నాకు నా కడుపు నేను బతుకుతున్నా, ఎవరు బతుకు బతుకాడు.
ఏయ్ ఆ డబ్బాలు లాక్కున్నాడుగా, అది దాచిపెట్టుకున్నాయి.
నేను ఎంత లాక్కున్నాను, నేను ఎంత లాక్కున్నాను? లాక్కోలా, నాకేం పని?
నువ్వు డబ్బాలు సీసాలు వాళ్ళు లాక్కున్నాయి కూడా దాచుకుని వాళ్ళ కడుపు కొడుతున్నావు.
అరే ఎవరురా నువ్వు?
సిగ్గులేదా నీకు?
నాతో నీకెందుకురా అసలు?
సిగ్గు శరం ఉందా? శివు నెత్తురుందా?
నాతో నాతో నీకెందుకురా అసలు?
సిగ్గు శరం ఉందా? శివు నెత్తురుందా?
నాతో నీకెందుకురా?
అసలు నువ్వు మనిషి మాట అయ్యా, డబ్బాలు ఏడుతున్నావు నీ బతుకు నువ్వు.
అరే
ఏయ్
నాతో నీకేం పడరా? అడుగుతున్నావు తిరిగేం పడరా? నేను ఖాతాలు పోతలు ఏరుకుని, డబ్బాలు పోతలు ఏరుకుని, కొత్త కట్ట ఎత్తుకలు అమ్ముకుని పోతారు నా కడుపుకున్నా. నీ కూడా నా ఇష్టం, ఎరుకు నా ఇష్టం.
పొద్దున్న ఐదింటికి లేగుతున్నందుక డబ్బాలు ఏరుకుంటానికా? ఎన్ని రోజులు ఏందబ్బా ఇన్ని పొద్దున్న ఐదింటికి లేగుతున్నాడు పొలం పని అనుకున్నా. అసలు నీ పొలం ఉంది కదా, డబ్బు ఉంది కదా, ఇవన్నీ ఎందుకు? ఆ లేదో కూటికి లేని వాళ్ళు ఏదో అడుక్కునే వాళ్ళు ఏదో డబ్బాలు ఏరుకుంటారు, కానీ అసలు నీకేం అవసరం అన్న డబ్బాలు ఏరుతా?
నాకు ఎవరు సంపాదన ఆడిది ఉందని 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 చెప్పుకున్నామ్మ.
ఏ పాపారావు, డబ్బాలు ఏరుకునే నీ మొహంలో నా చెప్పు, నీ మొహంలో నా చెప్పు.
ఏయ్ పోరా పోక. నా ఇష్టంరా, నా నా ఇష్టంరా, నా మట్ట వేసుకో, మొహలో మట్ట వేసుకో, మొహలో.
ఏయ్ ఏయ్.
నా ఇష్టం, నా బతుకునే పోతుంది.
ఏం బతుకు బతుకుతా?
ఏందే బాబు ఏమండి నీతో నా పనే పోయా.
డబ్బాలు ఏరుకున్నా దాని బదులు సిగ్గు లేకుండా సిగ్గులే.
ఎవరు నువ్వు నాకు నీతో మాట నీకు ఎందుకయ్యా?
ఈ బతు ఈ బతుకు బతికే బదులు ప్యాన్కి ఉరేసుకొని చీర కట్టుకొని ఉరేసుకో.
ఏయ్ బతకలేరు నువ్వు చావు.
ఏయ్ దేనికి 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 దేనికి?
డబ్బాలు అమ్ముకున్నావు, అట్లు అమ్ముకున్నావు, బతికి కంపెనీ పోయినా కాపురం కట్టుకుంటావు. బతకలేడు ఏ పని చేసుకోవాలి. నీ దొంగ కొత్త నీకు నీకు లాగా మంట కొడతాను వచ్చారు ఉండి మప్ప లంజి మొగడు ఉన్నాడు, నా లంజి ఉన్నాడు, జగ్గులు రావడానికి కొద్ది పుక్కులు నా మడ్డ.
అరే అరే లుచ్చవోడా ఏడన లుచ్చవోడా ఏడన కడుపు కడుపుకి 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 అన్నం లేని వాళ్ళు తినాలి.
ఎవరు రుచోడు రే? ఎవరు రుచోడు రే? ఎవరు రుచోడు? ఎవరు రుచోడు? ఎవరు రుచోడు? ఎవరు చోడు?
అన్నం లేని వాళ్ళు ఏరుకుంటారు ఆ డబ్బాలు.
ఎవరు రుచోడు?
ఏదో
ఎవరురా మొత్తం పో పోయరా.
ఏమో ఏయ్ నువ్వు ఎట్ట డబ్బాలు ఏడతావో సీసాలు ఎట్ట ఏడతావో నేను వ్యవహారం తేలుస్తా నేను.
ఎవరు రే? నా ఇష్టంరా, నా ఇష్టం.
ఏంది నీ ఇష్టం? దేనికి దేనికయ్యా నీ కొండపుచ్చు మోహన్ మనిషి అసలు డబ్బాలు ఏడతావు.
ఏంద్రా నీ గోళ? నా మడ్డలో ఆడ చర్చింది మేము బతకొచ్చా? ఎంత పొగలు పట్టి నీ పొజ్జ పొగలు నా మడ్డయ్యా.
ఏయ్ సీసాలు బాగానే ఏరినట్టుండవు.
ఏంద్రా ఎత్తు చెత్త ఎవరు ఇది?
ఏది
నేను నా మీద కొంచెం పెరుగుతున్నా. నా ఇష్టం, నా ఇష్టంరా, నా ఇష్టం.
ఎందుకు ఏడుతున్నా? ఎందుకు ఏడుతున్నా? ఎందుకు ఏడతానికి లేదు.
ఎవడివి వస్తా పని ఉంటే నా పని నాది.
నీకు పొలం ఉందిగా. సార్ సీఎం గారు, సార్ సీఎం గారు
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
ఇట్లాంటి ఎదవలో ఏరుకొని పాపం పేదలకు కూడికి లేకుండా దేవుడు పాపం ఏరుకునే వాళ్ళు కూడా ఏరుకోనికుండా ఆ దగ్గర కొడుతున్నాడు.
మేము పేదవాళ్ళం కదా, మేము
ఇట్లాంటి ఎదవలు ఏరుకుంటే ఆరు నెలలు జైలు శిక్ష వేయండి సార్.
ఏరుకుంటే ఇచ్చారా? ఆడు ఈడెవరు కాజాలు అట్లా ఏరుకొని సిక్కేమరా నీ అదప్ప అక్కడ
డబ్బా
ఎవరు?
డబ్బాలు సీసాలు ఏరుకునే మొహమోడా, డబ్బాలు సీసాలు ఏరుకునే మొహమోడా, నీ మొహం ఆడ మొహమోడా.
నా ఇష్టం. ఏ ఆడమాకోని చేయమని గొంతులో తెస్తాను సుల్లిగా.
ఏయ్ ఈడు అబ్బాయి అందరి పొలాల్లో డబ్బాలు ఏరుకున్నాడయ్యా,
అది మడుగు చెప్పి
డబ్బాలు సీసాలు ఏరుకున్నాడు ఏదో.
అది మడుగుడు వెళ్ళి అది మడుగుడురా.
ఏయ్ నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి బాగా చేయి, అవి కూడా డబ్బులు ఇస్తారు.
నాకు చెప్పుకో, ఎవరికో చెప్పు. నా సుల్లి ఎవరు చెప్పు.
ఏయ్ ఎందుకు ఏం బతుకు తెరువు నీది?
నా బయలుదేరు నాది, నా బయలుదేరు నాది. అట్లా అమ్ముకుంటానో కాజాలు అమ్ముకుంటానో నా ఇష్టం.
ఏం బతుకు తెరువు నీది?
ఏయ్ ఏంద్రా ఏంద్ర నీ మురికి మొక్కలు నా సుల్లే నాకు వస్తావు?
ఏంది?
ఏంద్రా ఏంది ఏంద్రా?
ఏయ్ పట్టు చేస్తా నిన్ను. ఏయ్ సత్తోడు నాకు వెళ్ళను.
వెళ్ళు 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 కానీ ఏ వెళ్ళు అనగా వెళ్ళు నా దగ్గరలే, నా పని నాది, నేను ఏరుకోవాలి వెళ్ళి.
దేనికి దేనికి? ఆహా ఎందుకు? ఏయ్ డబ్బాలు ఏరబాకు ఏరబాకు, సిగ్గు శరం ఉందా?
ఏ పోరా నువ్వు రా, నా ఇష్టం. అది ఇల్లు కట్టు ఏరుకోకుంటా నువ్వు రా.
ఏయ్ ఇన్ని రోజులు పేదల కడుపు కొడతా అందరు నాశనం అందరు నాశనం చేసే ఊర్లో ఆమె ఎవరో ఇల్లు సుఖమంట ఇల్లు కట్టుకుంటే ఆ ఇల్లుని తగలబెట్టే పెట్రోల్ పోసి
పేదల కడుపు ఏం కొడతారా? పేదల కడుపు ఏం కొడతారా? నువ్వు కొడతావు పేదల కడుపు, నువ్వు ముస్తా కొంపలు జనాలు. నన్నంటే ఎవరు నువ్వు? గోల కొత్త గోల కొత్త నా సుల్లి కొడుతాను మా పొలనా మడ్డ. ఎవడు నువ్వు?
మంగమ్మల అమ్మనే మీ ఇద్దరిని కలవనీయట్లేదు, ఆ ఇల్లు తగలేసావు.
నేనా?
ఇప్పుడు ఏమో చూస్తేనేమో పేదోళ్ళు ఏరుకొని కడుపు అది అమ్ముకొని డబ్బాలు సీసాలు అమ్ముకుంటే దేనికి అమ్ముతా?
నా బాధ నేను పడుతున్నా, నీకు ఎందుకురా?
ఏయ్ దేనికి
డబ్బా కొట్టాననుకో.
ఆయన నీచుడా, పేదల కడుపు కొట్టేవాడా, నీ దరిద్ర మోహము. అది నీ మోహమే, అడుక్కునే మోహం కాదంట్లా.
అది నీ బుద్ధిరా, నాది కాదు, అది నీ బుద్ధి.
కాకపోతే ఏది దేనికి దేనికి ఏం బతుకుతున్నా?
కష్టపడుతున్నాను బతుకుతున్నా, నీ బుద్ధి అది. ఎట్టా బతుకుతున్నా?
డబ్బాలు ఏరుకొని పేదల కడుపు కొడుతున్నా.
నా ఇష్టం, నా ఇష్టం అది. వాళ్ళ డబ్బాలో లేకుండా నా నేను ఏరుకున్నా.
దీనికంటే బొంబాయి వెళ్ళి పూణే వెళ్ళి చీర కట్టుకొని వెళ్ళు, డబ్బులు వస్తాయి.
మట్ట కూడరా, ఎవరు మట్ట కొడుతున్నా? నా జోలు నీకు ఎందుకురా? నా జోలు నీకు ఎందుకు?
బొంబాయి పూణే వెళ్ళు, చీర కట్టుకో, డబ్బులు వస్తాయి కమ్మగా.
నువ్వు వెళ్ళి కట్టుకో, కానీ దిట్టంగా ఉండవు, దిట్టంగా ఉండవు బొక్కలు, దిట్టంగా ఉండవు, కొరతంగా బాగుంటాయి బొక్కలు, బాగా గొర్ర తెరసలేంగా.
బాయో బాయో. నువ్వు కూడా నువ్వు కూడా బాగా, నీది కూడా కొండ ముచ్చల్లే ఉంది, ఆడపిల్లలాగా సెట్ అవుతావు.
ఏత ఏత కొడుతా నువ్వు.
వెళ్ళమ్మా.
ఏ నువ్వు నాతో నీ పని వెళ్ళిపో.
ఏయ్
ఏంద్రా నువ్వెవడురా?
నువ్వు డబ్బాలు ఏరబాక, నేను ఏరని.
నువ్వెవడివి? నీకే పని?
నా ఇష్టం, నేను అడగతా.
నువ్వెవడివి? నువ్వేమన్నా నువ్వు ఇదంతా మొత్తం నువ్వు ఆక్రమించుకున్నావు.
ఎవరు ఆక్రమీరా?
నువ్వు
ఈ స్థలం వేరే వాడు తీసుకుని ఉంటాడు, ఆ స్థలంలో నువ్వు ఏరబాక, నువ్వు ఏరుకో వెళ్ళి. ఆడోళ్ళు అండర్వేలు కాజేసే మొహం నువ్వు, ఆడోళ్ళు అండర్వేలు కాజేసే మొహం నువ్వు, ఏరుకో వెళ్ళి.
నేనా ఆంధ్ర ఆడోళ్ళ ఆంధ్ర కాదు చెప్తారా?
ఎన్ని కాదు లంగాలు నువ్వు.
ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
నేను ఒకటి చెప్పనా, ఓ రోజు ఆడోడు అండర్వేలు వాడుతూ నేను చూసా, ఆడోడు అండర్వేలు వాడుతూ నేను చూసా.
నా సుల్లి నా సుల్లి చూడ నువ్వు.
నువ్వు అవి కూడా వాడుతున్నావు.
నేను నాలుగు ఆడోళ్ళు చూసింది, నాలుగు బూతులు నా చేతులు బూతులు చేస్తారు నువ్వు.
మగోళ్ళు అండర్వేలు వాడే నాకెంత ఉంటే ఆడోళ్ళు వాడే అండర్వేలు వాడే నీకెంత ఉంటుంది ఎదవా.
రే నా చేతులు లేని పోయి మాటలు అనిపిస్తున్నావు ఏంది నువ్వు?
ఎవరు దేనికి డబ్బాలు ఎందుకు ఏరుతున్నా?
నాకు మెంటలు తెంగిస్తున్నావు, ఎందుకు రెచ్చికిస్తావు? నాతో నేను ఇష్టం రా, నా ఇష్టం. నాకు ఆకలి అవుతుంది పెడతావా?
ఏరకూడదు చెయ్యి. నువ్వు ఎంత బతుకు బతికి డబ్బాలు ఏరుకుంటున్నావే, అసలు ఏం బతుకు నీదా?
నాకు ఆకలి అవుతుంది పెడతావా? అరే నాకు ఆకలి అవుతుంది పెడతావా? ఎట్టా పోతున్నాగా, ఎట్టా పోతున్నా?
అసలు మనిషివేనా అసలు?
చావురా మరి చావు నా చెప్పని నేను ఏరుకుంటాను, నీకు ఇస్తాను, నేను చావురా.
ఎందుకు నువ్వు తాగు, నువ్వు తాగు. ఏదో పాప ముసలోళ్ళు బసలోళ్ళు తల్లిదండ్రులను చూడలేని నా కొడుకులు వదిలేసి పాప వాళ్ళు ఏదో డబ్బాలు.
ఎవరు చూడలేదు, నువ్వు చూడవు.
నువ్వు కాదశా ఏరుకునే వాళ్ళు.
చేయండిరా చేయండిరా చేయండి చేయండిరా అంతా ఏయ్ పొద్దులదంతా అదే కదా అంటే నువ్వు పెడతావు ఇంటిగా, నువ్వు పెడతావు మా ఇంటిగా.
వాళ్ళు ఏదో తల్లిదండ్రులు చూడక వదిలేస్తే ఏయ్ ఎవడు నీ వ్యవహారం తెలుస్తాగా.
అయ్యా వెళ్ళిపోయి కేసు పెడతా.
మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ ఏమని పెడతా?
అయ్యా నేను డబ్బాలు ఏరుకోమని వచ్చాను, కొడుతున్నాడు.
మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు
డబ్బాలు ఏరుకొస్తున్నాను, ఎందుకు ఏడుతున్నాను కొడుతున్నాడు. డబ్బాలు ఏరుకోతున్నాడు, నీ బొచ్చు అంత నువ్వు అంత ఎందుకు ఆడుతున్నాడు? ఇలా డబ్బాలు ఏరుకో కొడుతున్నాడు. అయ్యా నేను పేదవాడిని నేను పెడతా.
అవునయ్యా పాప మీ అమాయకుడు పేదోడు, ఈ బొచ్చోడు, రెండున్నర ఎకరం ఉంది ఈ ఎదవకి.
బొచ్చాడా? బొచ్చాడు బొచ్చాడేంది బొచ్చాడేంది బొచ్చాడేందిరా?
పేరు
ఒక తిరిగిపోద్ది.
దేనికి?
బొచ్చాడేందిరా? బొచ్చాడేంది బొచ్చాడేంది? కూతురాడుతున్నాను పగిలిపోయింది, జాగ్రత్తగా ఉండు.
నీ పేరు బొచ్చు కదా. నువ్వు కూడా
ఏ నువ్వు చెప్పేది నేను కొత్త మధ్యంగా నువ్వు చెప్పేది నాకు నువ్వు ఎవరు నాకు చెప్పాను.
ఎవడు చెబుతా? ఎవడన్నా కన్నీళ్ళు అన్నం పెట్టే రకము, ఒకరు కడుపు కొట్టే రకం ఉండమా?
నువ్వు కొడతావు నా మట్ట.
వాళ్ళు ఏరుకున్నారు కదా, ముసలోళ్ళు ఏరుకుంటే వాళ్ళ దగ్గర ఏరుకున్నావు. అదబా డబ్బాలు ఏరుకుని ఏం బతుకుతావు?
వాళ్ళు ఏరుకుని వాళ్ళు ఏరుకుని నేను ఏరుకుంటా.
బతుకు డబ్బాలు ఏరుకుని చేసరి వాళ్ళు ఎవరు మొన్న ఏమో వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు ఇది మాత్రం వదలవు.
ఏ ఏంది
అది వదలవా?
ఎందుకు వెళ్తారు? కొత్త బాధ పడతారు.
కష్టపడి ఏరుకున్నావే.
ఏరుకున్నాయి కష్టపడి ఎందుకు ఏరుకున్నాను? ఎందుకు వెళ్తాను? ఎందుకు వెళ్తాను?
ఎందుకు వృక్షబండి ఆడదింగే, వృక్షబండి ఆడదింగే, వృక్షబండి వృక్షబండి ఆడదింగు.
నాతో నీకెందుకు? నాతో నీకెందుకు? నాతో నీకెందుకు? నాతో నీకెందుకురా? నాతో నీకెందుకు? తీసుకోబడ్డా తీసుకున్నా, పదికి తీసుకున్నా.
ముసలోడి దగ్గర ఆస్తి వచ్చింది. దాని మీద ఉన్న సామాన్లన్నీ అయినాయిగా.
పది రూపాయలు అద్దె రోజుకి, రోజు పది రూపాయలు అద్దె.
దూరం ఉండు, దూరం ఉండు.
నువ్వా నేనా?
నీ డబ్బాలు ఏయ్ నీ డబ్బాలు ఎందుకు?
నా మాట కూడా వచ్చిన అక్కడికి దూరం ఉన్నాను వాడు ఎందుకు వచ్చారా? ఇవి నా ఇష్టం. చెప్పేది నువ్వు నాకు చెప్పేది
నాకు చెప్పేసి.
ఎవరు? నువ్వు ఇచ్చేది ఏం తెడతా నువ్వు?
ఏయ్ ఎవరిని ఎందుకు వెళ్తున్నా?
ఏం తెడతా? కొత్త పగిలిపోయి. ఏయ్ చేతురా చేతులు డబ్బులు ఇవ్వాలా? డబ్బులు ఇవ్వాలా?
డబ్బాలకి.
కొత్త పెట్టాలి నువ్వు చుట్టూ అందుకో. ఏ పోతే చేసిలే చెప్పి తాత లేకుండా పోతే ఏరుకోండి బతుకుతుంటే నువ్వు నన్ను వచ్చి బెదిరిస్తావా? రా చేసిందిరా కొడక, నీ గుల్ల గుల్ల కొట్టేస్తారా మనవడకా? నా లంజా మనవడని ఎవరు తెలుస్తారా? రారా కొడతారా, రేపడిస్తారా? కొట్టిండ్రా నిన్ను.